అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఒక చిన్న మాట. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. అలాగే నేను చెప్పే వాటిలో ఏదైనా అంటే రేటు విషయంలో కానీ, టన్నుల విషయంలో కానీ, అలాగే చెట్లకి ఏ మందులు పిచికారి చేయాలని చేసిన వీడియోలు ఉన్నాయి, వాటిల్లో కానీ ఏదన్నా తప్పుగా మాట్లాడినా తప్పుగా చెప్పినా మీరైతే కామెంట్ చేయండి, ఏం పర్వాలేదు, కానీ వల్గర్గా చేయకండి ప్లీజ్. ఇక నాకు ఈరోజు మార్కెట్ నుంచి ఎలాంటి సమాచారము అందలేదు, జస్ట్ రేట్ మాత్రమే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్నులు వచ్చినాయో నాకైతే తెలియట్లేదు. రేట్ వచ్చేసి ఇరవై మూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఒక్క వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అన్నారు. అది ఎంతవరకు నిజమా అంటే అసలు నాకు తెలియట్లేదు. ఈరోజు మీలో ఎవరైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు, నేను కూడా తెలుసుకుంటాను ఈరోజు. మరి రేపు ఆదివారము, సోమవారం ఫ్రెష్గా మంచి కలుసుకుందాం. Okay friends, thank you for watching. Jai Hind. Please తప్పుగా మటుకు కామెంట్ చేయకండి.